ఒకసారి లేచి నిలబడదాం. వారి తల్లి గారికి ఎన్నో పాటలు, చాలా పాటలు ఇష్టం, కానీ ఒక పాట ఇష్టం అంటే ఆ పాటను కుమార్తె, కుమారుడు, అల్లుడు, అలాగే పాస్టర్ గారు, వారు కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ నిలబడి పాడుతూ ఉంటుండగా ఒకసారి నిలబడి మనం కాస్త దేవుణ్ణి ఆరాధన చేసినట్లు ఉంటుంది కనుక ఒకసారి అందరూ కూడా దయచేసి లేచి నిలబడి దేవుణ్ణి కనపరచండి. తల్లిగారు దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళారు. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేయటానికి. మనము కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి స్తుతించటమే మన పని, దేవుణ్ణి ఆరాధించటమే మన పని. దేవుడు మనల్ని ఇక్కడికి పంపించింది కూడా దేవుణ్ణి స్తుతిస్తామని పంపించాడు. దేవుడు మన నుంచి కోరుకునేది స్తుతి, స్తుతి, స్తుతి. అందరము కూడా ఒకసారి రెండు చేతులు పైకెత్తి మనం అందరము కలిసి దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం నాయన.
యేసయ్యా నీకు వందనాలు. ప్రియుడా నీ ప్రేమ యేసురాజా. ప్రియుడా నీ ప్రేమ పాదములు చేరితి నెమ్మది నెమ్మది ఏ ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేదా ఆనందమానందమే. ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేదా ఆనందమానందమే. ప్రియుడా నీ ప్రేమ పాదములు చేరితి నెమ్మది నెమ్మది ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేదా ఆనందమానందమే. అందరూ కలిసి చెప్దామా? ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేదా ఆనందమానందమే. ఆశ్చర్యమే, అద్భుతమే, ఆరాధన, ఆరాధన. ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో.
వచ్చిన నిన్ను నే విడువనయ్యా. ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చిన నిన్ను నే విడువనయ్యా. మంచివాడా, మంచి చేయువాడా, స్తోత్రము స్తోత్రమయ్యా.
మంచివాడా, మంచి చేయువాడా, స్తోత్రము స్తోత్రమయ్యా.
మంచివాడా, మహోన్నతుడా. రెండు చేతులు పైకెత్తి చెప్దామా? ఆరాధన, ఆరాధన. మంచివాడా, మంచివాడా,
మహోన్నతుడా, ఆరాధనా, ఆరాధనా.
నీతో నేనుండుటయే నా జీవిత వాంఛయా, నీ చిత్తం నెరవేర్చుటయే నా హృదయ తపనయ్యా. యేసయ్యా, నీతో నేనుండుటయే నా జీవిత
వాంఛయా,
నీ చిత్తం నెరవేర్చుటయే హృదయ తపనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నిన్నే కదా నా ముందు నిలిపేను. యేసయ్యా, నిన్నే కదా నా ముందు నిలిపేను. నా కొరకు అన్నీ చేయువాడా, చేసి
ముగించువాడా,
నా కొరకు అన్ని చేయువాడా,
చేసి ముగించువాడా,
నా బరువు, నా బాధ్యత, నా బరువు, నా బాధ్యత, నీ పాద చింత దించితిని, నీ పాద చింత దించితిని. యేసే అని చెప్పి రెండు చేతుల పై.
యేసయ్యా నిన్నే
కదా నా ముందు నిలిపేను. యేసయ్యా నిన్నే కదా నా ముందు నిలిపేను. నీతో నేనుండుటయే నా జీవిత వాంఛ, నీ చిత్తం నెరవేర్చుటయే నా హృదయ మరుదయ తపనయ్యా.
అందరూ మొల కళ్ళు మూసుకుని ఉంటుండగా ప్రార్థన. దైవజనులు కోరంగిలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి హోసన్న గారు.